అంటే ఇప్పటి వరకు ఆదివాసేతరులు ఈ ప్రాంతంలో ఏ హక్కులు లేకపోయినా కూడా బతుకుతున్నటువంటి సందర్భంలో కొంత సోదరభావంతోనే మెలిగినటువంటి సందర్భం వస్తే, ఈరోజు ఏదైతే మన మన ప్రాంతాన్ని, మన యొక్క ఆదివాసుల అభివృద్ధిని అడ్డుకునే మన ప్రాంతాల అభివృద్ధి చెందాలి, దాని ద్వారా మన ప్రజల అభివృద్ధి చెందాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టినటువంటి, ముఖ్యంగా పాడేరు ప్రాంతంలో సుమారుగా గత పది పది సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ రోడ్డు విస్తరణ పనులు అనేది అడ్డుకో అడ్డుకో అడ్డుపడుతూ వస్తున్నటువంటి సందర్భం. అంటే మనం ఎక్కడ ఆఫీసులకు వెళ్ళాలన్నా, లేదంటే విద్యార్థులు నడిచిపోవాలన్నా, లేదంటే ఒక అంబులెన్స్ ముందుకు పోవాలి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ joint action committee A S R జిల్లా కమిటీ ఈరోజు రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రమైన పాడేరు రోడ్డు విస్తరణ పనుల్ని ఆదివాసేతర వ్యాపారులు, ఇక్కడ స్థానికంగా కొంతమంది ప్రజాప్రతినిధులు కలిసి ఈ విస్తరణ పనుల్ని అడ్డుకోవాలని చెప్పేసి అడ్డుకుంటున్నటువంటి పరిస్థితులు. దానికి సంబంధించి ఈ మా కార్యాచరణ గురించి మేము ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇది ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతము. ఇప్పటి వరకు ఇది అభివృద్ధి ఏ అభివృద్ధికి నోచుకోలేదని చెప్పేసి మేము మొత్తుకుంటున్నా కూడా కనీసం ఎవరు పట్టించుకోకపోగా, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ముందుకొచ్చి ఆ అభివృద్ధి పనులు చేపడతామంటే దానిని అడ్డుకునేటటువంటి ఈ వ్యాపార సామ్రాజ్యం అంతా కూడా, అంటే బయట వలస వచ్చిన ఆదివాసేతర వ్యాపార వర్గం అంతా కూడా కలిసి ఈ అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధిని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. గత పది సంవత్సరాల నుంచి ఇది అడ్డుకొని వస్తున్నారు, అడ్డుపడుతూనే వస్తున్నారు. అందుకనే ఈ ప్రాంతంలో అభివృద్ధి ఏదైనా కావాలంటే మాకు నష్టం జరుగుతుంది అంటే, ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఏదైనా మనకు భూమి కానీ ఇవన్నీ వనరులకు నష్టం జరుగుతుందంటే ఆ అభివృద్ధి పనులకి మాకు నష్టం జరుగుతుంది కనుక మీరు ఇది చేయటానికి వీల్లేదని ఇక్కడ స్థానిక ఆదివాసులు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉండింది. అదేవిధంగా బాక్సైట్ కానీ లేదంటే ఈ జాతీయ రహదారి విస్తరణ పనుల్లో భాగంగా బైపాస్ రోడ్లు ఏర్పాటు చేసే విషయంలో కానీ ఇవన్నీ మేము అడ్డుకున్నాం. కానీ ఈరోజు మేము ఈ రోడ్డు విస్తరణ పనులు ఈ మాకు కావాలి అని చెప్పేసి మేము అంటున్నప్పుడు నాన్ ట్రైబల్స్ ఇక్కడ ఏ హక్కులు లేనటువంటి వాళ్ళు, వీళ్ళకి ఇక్కడ భూమి నష్టం జరగదు, వాళ్ళ జీవితాలకి ఏ విధమైనటువంటి నష్టం జరగదు, వాళ్ళు అడ్డుకోవడం ఏంటి? అందుకని చెప్పేసి మేము వాళ్ళ యొక్క అడ్డుకునేటటువంటి దౌర్భాగ్య స్థితిని మేము తీవ్రంగా వ్యతిరే వ్యతిరేకిస్తూ ఎవరైతే అమరావతికి వెళ్ళారో వెళ్ళి ఈ వెళ్ళి మా హక్కు మా అభివృద్ధిని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేసినటువంటి ఆదివాసేతర వ్యాపారుల షాపులన్నీ కూడా వాళ్ళు మూసివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళ వ్యాపార కాల కార్యకలాపాలంతా కూడా ఆదివాసులు నిరాకరించాలని చెప్పేసి మేము వాళ్ళ షాపుల ముందు ఫ్లెక్సీలు కట్టబోతున్నాము. రేపటికి మేము ఖచ్చితంగా వాళ్ళ మీద ఎవరైతే ఆ వ్యాపార సమ సంఘానికి నాయకులుగా ఉన్నారో పులుపర్తి గోవింద్ కానీ లేదంటే మిగతా కిమిడిశెట్టి అనిల్ కానీ వీళ్ళందరూ వీళ్ళందరి మీద మేము ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టబోతున్నాము. పెట్టి వాళ్ళు ఈ ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి అధికారులు తక్షణమే వాళ్ళని ఈ ప్రాంతం నుంచి పంపించి వేయాలి. ఎందుకంటే మా అభివృద్ధి ఈ ప్రాంతంలో మా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అమాయకత్వాన్ని అసరగా చేసుకొని గాంజాయి లాంటి వ్యాపారాలు ఇక్కడ వ్యాపారాల కోసం వచ్చినటువంటి వాళ్ళే గాంజా లాంటి వ్యాపారాలు చేసి డబ్బులు సంపాదించి బ్రహ్మాండమైనటువంటి జీవితాలు గడుపుతూ మా అభివృద్ధిని వాళ్ళు అడ్డుకోవడం ఏమిటి? దీనికి మేము మేము రిపోర్ట్ ఇవ్వడమే కాదు, కలెక్టర్ గారు, పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద సుమోటోగా కేసులు పెట్టి అట్రాసిటీ కేసులు పెట్టి అట్రాసిటీ మరియు క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వం తక్షణంగా చేయాలి. ఇది ఆదివాసులు మాత్రమే కంప్లైంట్ చేస్తేనే మేము కేసులు పెట్టి శిక్షిస్తామని కాదు, వాళ్ళు సుమోటోగా కూడా మా సంక్షేమం కోసం పనిచేసేటటువంటి అధికారులు సుమోటోగా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా చేయ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రోడ్డు పనులు తక్షణంగా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఏదైతే వాళ్ళు వచ్చి ప్రతిపాదన వచ్చిందో అది యథాతథంగా కొనసాగించాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆపడానికి వీలు లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.